విజ్ఞప్తి <trots> చేస్తున్నామండి <tell> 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 भगवान चंद्रशेखर जका 425500/- টাকার দিকে হাইকোর্টের ও কিছু 50000 টাকা কনসেন্স করে সফল করতে একবার নমস্কার മൂടാമത്തെ કાકા 40000 টাকা മുതൽ પોલીമേര ചേതൻ ముగ్గురు ఒక సైడ్ నిలబడుకోండి ఇచ్చేవాళ్ళు ముగ్గురు ఒక సైడు ఇంకొక పని తీసుకురావాలి ముగ్గురు ఒక సైడ్ నిలబడుకున్నాం الاجے <laughs> پرکو श्रीगंबर <laughs> वीरजस्

కన్సులేషన్ బొమ్మకి కూడా కారు రైతు బిడ్డ మళిగో రెండమ్మగా ఎట్టమ్మ కాంట మారి మాయుడు గారు మూడు వేల రూపాయలు కన్ఫులేషన్ తెలియజేశాడు కారు వారికి కూడా వేరు పేరుగా ధన్యవాదాలు మూడు కారు రెండవ పూలీక్రమం జిల్లా కూడా వేల రూపాయలు రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆ యొక్క బహుమతి రాణి జతలకు రెండు జతలకు కూడా మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు చొప్పున కన్సలేషన్ అందజేస్తున్నారు గౌరవనీయులు ఆ యొక్క కమిటీ వారితో కూడా ఆ యొక్క మిగిలిన అందజేస్తున్నారు వారికి కూడా ధన్యవాదాలు అలాగే కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవీయులు కమిటీ వారికి దాతలకు మరొకసారి పేరు పేరున యొక్క ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేసేటువంటి వారికి అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఉదయం నుండి కూడా యొక్క మండలాల్లో పోటీల్లో వారి పరిరక్షణలో కూడా కార్యక్రమాలను చేప చేసినటువంటి గౌరవ మల్లిపల్లి గ్రామ ప్రజలతో కట్టి వారిందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం రైట్ థ్యాంక్ యూ అండి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు